జిల్లా కలెక్టర్ కార్యాలయంలో పీజీఆర్ఎస్ హాల్లో ఏపీ జేఏసీ అమరావతి కాకినాడ జిల్లా మహిళా విభాగం ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి, మున్సిపల్ కమిషనర్ భావన, జిల్లా రెవెన్యూ అధికారి జె వెంకట్రావు, ఏపీ జేఏసీ జిల్లా సెక్రటరీ దుర్గా ప్రసాద్, జిల్లా మహిళా విభాగం చైర్పర్సన్ సల్లా సంధ్యారాణి, జనరల్ సెక్రటరీ శిరీష, ఇతర కార్యవర్గ సభ్యులు హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి మాట్లాడుతూ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మహిళల ఉద్యోగులకు ఏ సమస్య ఉన్నా అసోసియేషన్ ద్వారా తన దృష్టికి తీసుకుని రావచ్చని లేదా వాట్సాప్ మెసేజ్ ద్వారా నేరుగా వారికే తెలియపరచవచ్చని భరోసా ఇచ్చారు. కాకినాడ కమిషనర్ భావన మాట్లాడుతూ మహిళలు తమ అవకాశాలను అందిపుచ్చుకుంటూ అన్ని రంగాల్లోనూ ఎదుగుతూ తమ ఆరోగ్యం, కుటుంబాలను సమర్థవంతంగా నడిపితేనే అది మంచి సమాజానికి నాంది అవుతుందని ఆమె తెలిపారు. జిల్లా రెవెన్యూ అధికారి జి వెంకట్రావు మాట్లాడుతూ ఆడపిల్లలు అన్ని రంగాల్లోనూ ఎదగడానికి వీలుగా తల్లులు వారి అవసరమైన భయాలతో కుమార్తెలు స్వేచ్ఛకు హద్దులు గీయకుండా వారు ఉన్నత శిఖరాలను అధిరోహించడానికి తోడ్పడాలని వారు సూచించారు. ఏపీ జేఏసీ జిల్లా సెక్రటరీ దుర్గాప్రసాద్ మాట్లాడుతూ స్త్రీ లేనిదే మనుగడ లేదని, ఉద్యోగాలను, కుటుంబాలను సమర్థవంతంగా నిర్వహిస్తున్న మహిళలందరూ ప్రశంసనీయులని వారు శ్లాఘించి తెలిపారు. కాకినాడ జిల్లా మహిళా విభాగం చైర్పర్సన్ చల్లా సంధ్యారాణి మాట్లాడుతూ ఏపీ జేఏసీ చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వరరావు మహిళలకు ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏపీ జేఏసీలో ఇవ్వడం ద్వారా తమకు ఇచ్చిన ప్రోత్సాహం మరోలేనిదని, మహిళా దినోత్సవ వేడుకలు విజయవంతంగా నిర్వహించడానికి తమను నడిపించిన జిల్లా అధ్యక్షులు పితాని త్రినాథరావు, సెక్రటరీ దుర్గాప్రసాద్, ఎస్ రామ్మోహన్ రావులకు ధన్యవాదాలు తెలియజేశారు.
ఎడ్యుకేషన్ ఆపర్చునిటీస్ కానీ, ఇంట్లో పెట్రియార్కల్ ఉన్నారా లేదా ఇలా- ఇలా కానీ, సెక్యూరిటీ కానీ, అర్లీగా పెళ్లి చేయడం కానీ ఇష్యూస్ ఉంటే కూడా we are here, we are working from junior level till highest level. We have to serve as an example to other women also. Their participation in economy should increase, in governance should increase, in social issues society also should increase. Then only we can expect our participation in family matters also to improve. And women has have equal role as men in development of the country, that I personally feel. And you all are uh, examples for that. You all are flag bearers for that. So I congratulate you all for that. Keep working hard. And uh, uh, definitely I really feel that if if we if we motivate women like this, then definitely India will become a healthy and happy country. Thank you.